ఏ మామా ఒక్కనివే కూర్చొని ఆలోచన చేస్తున్నావు? ఏం ఆలోచన చేస్తున్నావు మామా?
అరే ఏం లేదురా, నాకు రెండు Douts వచ్చినాయిరా.
ఏం మామా చెప్పు.
అది వాకింగా ఇది రన్నింగా అర్థమవుతలేదురా, ఏం చేయను?
అరే మామ రన్నింగ్ అంటే ఎట్లుంటది మామ?
ఆగో ఇది రన్నింగ్ అంటే.
ఆ, గిది మామ రన్నింగ్.
అరే నాకు ఫస్టే డౌట్ వచ్చింది రన్నింగ్ అని, అర్థమవుతలేదురా.
సరే మామ నువ్వు కూర్చో, నేను చెప్తా.
అరే ఎప్పుడు కూర్చోమంటావు, ఏదో ఒకటి చెప్తావు. అరే జరాగరా, ఏదో ఉంది ఏందిరా, అది నాకు అర్థం అవుతలేదు, కనిపిస్తలేదు.
నీకు ఎప్పుడు ఏదో డౌట్లే మామ.
అరే అట్లా అంటే ఏందిరా? సరే ఇప్పుడు చెప్పినా.
సరే మామ నువ్వు పోయిరా, చెప్పొస్తా.
సరే మామ పోయి.